గుంటూరు జిల్లా తుళ్లూరు మండలం వడ్డమానులో 1768 ఎకరాల ల్యాండ్ పూలింగ్పై గ్రామ సభ నిర్వహించారు. మంత్రి నారాయణ, తాడికొండ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్, CRDA అదనపు కమిషనర్ భార్గవతేజ ఆధ్వర్యంలో గ్రామ సభను ఏర్పాటు చేశారు. వడ్డమాను గ్రామంలో రెండో విడత ల్యాండ్ పూలింగ్కు రైతులు అంగీకారం తెలిపారు. పలువురు రైతులు తమ పాసు పుస్తకాలను మంత్రి నారాయణకు అందజేశారు. వడ్డమాను గ్రామాభివృద్ధికి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తామన్నారు మంత్రి నారాయణ.
ఎకరాలు యాక్చువల్గా మనం ఈరోజు 7 గ్రామాల్లో తీసుకోవటానికి నిర్ణయించుకొని క్యాబినెట్లో అప్రూవ్ చేయడం జరిగింది. దానికి గాను ఈరోజు తుళ్ళూరు మండలం తీసుకుంటే వడ్డమాను గ్రామానికి నేను శాసనసభ్యులు రావటం జరిగింది. శ్రావణ్ గారు రైతు సోదరులతో కూర్చొని డిస్కస్ చేశాం. ఎందుకంటే 2014-19లో కూడా ఆ రోజు రైతు సోదరులతో కూర్చొని డిస్కస్ చేసి పాలసీలు కూడా వాళ్ళందరి యొక్క ఆమోదంతో చేసినారు. అదేవిధంగా ఇక్కడ కూడా ఒకసారి వచ్చి కూర్చొని డిస్కస్ చేస్తామనే ఉద్దేశంతో ఈ రోజు నుంచి డిస్కస్ చేశాం. వాళ్ళు అనేక విషయాలు తెలిపారు. గతంలో ల్యాండ్ పూలింగ్ లో వచ్చిన ఇబ్బందుల్ని రాకుండా చూడమని ప్రతి ఒక్కరు రిక్వెస్ట్ చేశారు. ఖచ్చితంగా ఆ యొక్క అనుభవం అంటే 2014-19 అలాగే కంటిన్యూ అంటే అసలు ఆ సమస్య ఉండే కాదు. ప్రభుత్వం మారటం వల్ల గత ప్రభుత్వం కోర్టుకు పోయి అనేక కేసులు వేయటం, ఆ కోర్టులలో హెల్డప్ అవటం వల్ల అవన్నీ విత్డ్రా.
కాకి ఒక అదే సౌండ్ వస్తుంది. కాకి రాలేదు,
ఇప్పుడు ఏదైతే ల్యాండ్ అక్విజిషన్ అక్కడ చేయడానికి ఇబ్బంది ఉందో ఆ కేసులు మొన్న విత్డ్రా అయినాయి, నిన్నగాక మొన్న జస్ట్ 3 days వరకు.
అదే సౌండ్ వస్తుంది.
ఆ విధంగా ఇవన్నీ విత్డ్రా చేసుకుంటూ 1 by 1 చేసుకుంటూ వస్తున్నాం.